శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ఇప్పటి నుంచి రే దుర్గా నవరాత్రి ప్రారంభమవుతుంది. ఈ దుర్గా నవరాత్రి వల్ల కూడా మనకు ఏ దేవతను ఎలా పూజించుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలను మనం తెలుసుకుంటూ ఉందాం. మొదటి నవరాత్రిలో ఈ రోజు విశిష్టంగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సమయంలో విశిష్టంగా పదకొండు రోజులు రావడం జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటిది కాత్యాయనీ దేవి రావడం జరుగుతుంది. కావున ఈ కాత్యాయనీ దేవిని పూజించుకున్నట్టయితే వివాహం కానటువంటి వారికి కూడా వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎదగడానికి కూడా ఈ కాత్యాయని మంచి సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి మనము ఒక్కొక్కటిగా రోజు ఒకటి తెలుసుకుంటూ ఉందాం. అయితే ప్రథమ రోజు, మొదటి రోజు నవరాత్రిలో ప్రథమ రోజు శైలపుత్రి దేవి విశిష్టత అనేటువంటిది తెలుసుకుందాం. ఇక ఈ నవరాత్రి తొలి రోజు శైలపుత్రి దేవుని ఆరాధిస్తూ ఉంటారు. శైలి శైల అంటే పర్వతం, శైల అంటే పర్వతము, పుత్రి అంటే కుమార్తె. ఈమె ఆమె ఈ శైలి ఈమె హిమవంతుని కుమార్తెగా పుట్టింది కాబట్టి శైలీపుత్రి అని పిలుస్తూ ఉంటారు. ఈమెను పార్వతీదేవి, హేమావతి, సతీరూపమని కూడా అంటూ ఉంటారు. ఇక ఈ శైలీపుత్రి రూప విశేషమేమిటి అని అంటే తలపై చంద్రుడు అలంకారంగా ఉంటూ ఉంటాడు. శైలీపుత్రికి ఒక చేతిలో త్రిశూలము, మరొక చేతిలో కమల పుష్పము ఉంటుంది. వాహనము నంది వాహనంగా ఉంటుంది. ఈమెను భక్తులు ఆరాధిస్తే, ఈ అమ్మను భక్తులు ఆరాధించినట్టయితే మనశ్శాంతి లేనటువంటి వారికి మనశ్శాంతి దొరకడము, ధైర్యం లేనటువంటి వారికి ధైర్యము రావడంకి మంచిగా ఉపయోగపడుతుంది. అయితే ఈమెను భక్తులు ఆరాధించినట్టయితే మనశ్శాంతి, ధైర్యము, ఆరం ఏదైనా వృత్తి, ఏదైనా పని ప్రారంభం చేసేటప్పుడు ఈ అమ్మను పూజించుకొని ప్రారంభం చేస్తే విజయాలు అనేటువంటివి సాధిస్తూ ఉంటాము. ఇక ఇది గ్రహ సంబంధం ఏ గ్రహానికి సంబంధించినటువంటిగా ఉంటుంది అని అంటే శైలీపుత్రి దేవి చంద్రుడికి అధిష్టాన దేవతగా ఉంటుంది. చంద్రునికి శాంతి, చంద్రుని శాంతి కోసము, చంద్రుడి ఎవరి జాతకంలోనే చంద్రుడు నీచంలో ఉంటే, చంద్రుని వల్ల ఇబ్బందులు కలిగితే, మానసిక శాంతి అనేటువంటిది లేనటువంటి వారందరూ కూడా ఈ అమ్మను పూజించుకున్నట్టయితే అత్యంత ముఖ్యమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఈ పూజ ఎలా చేయాలి? ఉదయం స్నానం చేసి గణపతి పూజ అనంతరం శైలపుత్రి దేవిని ఆరాధించాలి. ఎర్ర పువ్వులను, తెల్లని పువ్వులను సమర్పించాలి అమ్మవారికి. ఆవు పాలు, నెయ్యి నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు ఓం దేవ్యే శైలీపుత్రే నమః అనేటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఫలితాల విషయానికి వస్తే మరి అమ్మను పూజిస్తే ఫలితాలు ఎలా ఉంటాయి అని అంటే మానసిక మానసిక శాంతి అనేటువంటిది దొరుకుతూ ఉంది, ధైర్యం పెరుగుతుంటుంది, కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబం మొత్తం గందరగోళంగా ఉన్నట్టయితే ఈ అమ్మను పూజించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, మనసు ఆనంద ఆందోళనకరంగా ఉండడము, ఆలోచనలు వేరేగా ఉండడం అనేటువంటివి ఉంటే ఈ అమ్మను పూజించుకోవాలి. జీవితంలో కొత్త ఆరంభాలు విజయవంతంగా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. చంద్ర దోషాలు, చంద్రుని వల్ల కలిగేటువంటి దోషాలు ఏమన్నా ఉన్నా కానీ ఈ అమ్మను పూజించడం వల్ల తగ్గిపోతూ ఉంటాయి. అందువల్ల ఈ నవరాత్రి మొదటి రోజు శైలపుత్రి దేవిగా ఆరాధన చేయడం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది, కొత్త మార్గాలు ప్రారంభమవుతాయి, శక్తి, శాంతి, శుభం కలుగుతూ ఉంటుంది, శక్తి లభిస్తుంది, శాంతి ఏర్పడుతుంది, అన్ని పనుల్లో శుభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇదండి ఈ మొదటి రోజు అమ్మవారిది. కావున అందరూ కూడా ఇవి జాగ్రత్తగా పాటించుకొని చంద్రుని దోషాలు తొలగించుకొని అందరూ కూడా మనశ్శాంతి, శక్తి, ధైర్యము అన్ని అన్ని కార్యాలలో శుభాలు జరగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.